కలసి మెలసి కదలిరారే క్రీస్తు జనులా.
పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం దేవుని పిలుపు జీవిత మలుపు. మార్కు శుభవార్త 1వ అధ్యాయం 16 వచనం నుండి చదివినట్లయితే, ప్రభు శిష్యులను మీరు నన్ను అనుసరింపుడు అని పిలిచి ఉన్నారు. ఎప్పుడైతే మీరు నన్ను అనుసరించుడని పిలిచి ఉన్నారో వారు వెంటనే యేసు ప్రభుని అనుసరించడం మొదలుపెట్టారు. తరువాత మరికొంత దూరం వెళ్ళి జెబెదయి కుమారుడైన ఆంద్రేయ వాళ్ళు వలలు సర్దుకుంటున్నప్పుడు వాళ్లతో కూడా మీరు నన్ను అనుసరింపుడు అని పలికి ఉన్నారు. వెంటనే వాళ్ళు అనుసరించారు. అంటే దేవుని యొక్క పిలుపులో ఉన్న గొప్ప శక్తిని శిష్యులు గమనించి ఉన్నారు. ప్రియులారా, దేవుని స్వరాన్ని కానీ దేవుని పిలుపుని కానీ వారు గుర్తించగలిగి ఉన్నారు. మనం కూడా మన అనుదిన జీవితంలో దేవుడు మనందరినీ పిలుస్తున్నాడు ఏదో ఒక సమయంలో. కానీ ఆయన పిలుపుకి చెవి యొగ్గి ఆలకించిన వాళ్ళ జీవితాలు ఫలభరితమవుతాయి, ఆనందభరితమవుతాయి, ఆశీర్వాదకరంగా మారుతాయి, అద్భుత కార్యాలను చూడగలుగుతుంటారు. రెండు రకాల పిలుపులు ప్రియులారా. దైవ జీవితానికి సంబంధించిన పిలుపు, కుటుంబ జీవితానికి సంబంధించిన పిలుపు. దైవ జీవితానికి సంబంధించిన పిలుపులో ఎప్పుడైతే ప్రభు శిష్యులను నన్ను అనుసరింపుడు అనగానే ముందు వెనక ఆలోచించకుండా వాళ్ళు అనుసరించారు అంటే మొదటగా వాళ్ళకి ఆ ప్రభు మీద ఎంత ప్రేమ ఉందో మనం ధ్యానించుకోవాలి. ప్రేమ కలిగిన వాడే అనుసరింపగలుగుతాడు. ప్రేమ లేనప్పుడు ఎవరైనా మనల్ని పిలిస్తే నాకు ఇప్పుడు సమయం లేదు, నేను రాలేను, లేకపోతే నేను బిజీగా ఉన్నాను అంటారు. కానీ ఇక్కడ యేసు ప్రభు మీరు నన్ను అనుసరింపుడు అని పిలవగానే వెంటనే శిష్యులు పడవను వలలను వదిలిపెట్టి ప్రభుని అనుసరించి ఉన్నారు ప్రియులారా. అందుకే ఆ పిలుపును అందుకున్న వాళ్ళ జీవితాలు ధన్యమై ఉన్నాయి. సో యేసు ప్రభుని అనుసరించాలి అంటే మొదటగా యేసు ప్రభుని ప్రేమించే వాళ్ళగా తయారవ్వాలి. ఎక్కడైతే ప్రేమ ఉందో ప్రేమ అన్నిటినీ కూడా సహిస్తుంది, భరిస్తుంది అన్నట్లుగా మొదటి కొరింథీయులు 13లో రాసిన రీతిగా ప్రేమ అన్నిటినీ సహిస్తుంది, భరిస్తుంది, దీనిలో డంబము కానీ అమర్యాద కానీ లేదన్నట్లుగా ఆ శిష్యులు వెంటనే ప్రభుని అనుసరించి ఉన్నారు. ఈరోజు ప్రభు పిలుపుకి ఎందుకు స్పందించలేకపోతున్నామంటే మనకు ప్రభు మీద ప్రేమ సన్నగిల్లుతుంది, ఎప్పుడైతే ప్రేమ సన్నగిల్లుతుందో పిలుపుకు స్పందించలేము. ఇక రెండవది, ప్రభుని అనుసరించే వాళ్ళకు ఉండవలసిన రెండవ గుణం విశ్వాసం. ఒక వ్యక్తి మీద విశ్వాసం ఉన్నప్పుడే ఆ వ్యక్తిని అనుసరించగలుగుతాం. ఆ వ్యక్తి అనామకుడైనప్పుడు మనం ఆయన్ని అనుసరించడానికి ఇష్టపడము. ఆ వ్యక్తి మనకు తెలియనప్పుడు ఆయన వెనకాల నడవడానికి కూడా ఇష్టపడము. యేసు ప్రభు మీద శిష్యులకి గొప్ప విశ్వాసం ఉంది కాబట్టి ఆయన్ని అనుసరించడం మొదలుపెట్టారు. నీవు నేను కూడా దేవుని యొక్క బిడ్డలుగా ప్రభు మీద విశ్వాసం ఉన్నప్పుడు మనం గొప్ప కార్యాలను, గొప్ప అద్భుతాలను చూడగలుగుతుంటాం. ప్రియులారా, మన పాత నిబంధనలో కానీ నూతన నిబంధనలో కానీ ఎవరైతే ప్రభు మీద విశ్వాసం కలిగి ఉన్నారో, దేవుని మీద విశ్వాసం కలిగి ఉన్నారో వారు గొప్ప కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చూడగలిగారు. ఇక మూడవది, సాక్షిగా నిలబడ్డం. ఎప్పుడైతే ప్రేమ ఉందో, ఎక్కడైతే విశ్వాసం ఉందో, ప్రేమ విశ్వాసము కలిపి ఇతరులకి సాక్షులుగా నిలబడేటట్లు నిన్ను నన్ను తీర్చిదిద్దుతాయి. కావున మన అనుదిన జీవితంలో క్రీస్తు సాక్షిగా మారాలి అంటే, క్రీస్తు ప్రభుని లోకానికి చూపించే సాక్షిగా నిలబడాలి అంటే మొదట శిష్యుల్లాగా ప్రేమ కలిగి ఉండాలి, విశ్వాసం కలిగి ఉండాలి. ప్రేమ విశ్వాసముతో ధైర్యంగా ప్రభు కొరకు సాక్ష్యం ఇవ్వగలుగుతాము. కావున ఇదే మనం అలవర్చుకోవాలి. ఇక కుటుంబ జీవితంలో కూడా పిలుపుకి, ఎప్పుడైతే కుటుంబ జీవితంలో పిలుపును కావాలనుకున్న వాళ్ళలో ప్రేమ ఉండాలి, విశ్వాసం ఉండాలి, ధైర్యంగా దేవుని బిడ్డలుగా వాళ్ళు సాక్ష్యం చెప్పాలి. అందుకే పునీత పౌలు కొలస్సీయులకు రాసిన లేఖ 3:12 మీరు దేవుని చేత ఎన్నుకోబడిన ప్రజలు. కావున అపోస్తుల జీవితాలు ఎప్పుడైతే దేవుని పిలుపును పొందేయో అమాయకులైన జీవితాలలో గొప్ప మలుపు వచ్చింది, గొప్ప అద్భుతాలు చేయగలిగారు. మనం కూడా ఈనాడు ఈ ధ్యానిస్తున్న అంశం ద్వారా నేను క్రీస్తు ప్రభుని ఏ రీతిగా అనుసరించగలుగుతున్నాను ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.